సాయంత్రం పోలింగ్ అయ్యే లోపల టీఆర్ఎస్ పార్టీ కండువా కప్పుకున్నటువంటి కార్యకర్తలు, బీఆర్ఎస్ టీఆర్ఎస్ కార్యకర్తలు అంతా కూడా బీజేపీకి ఓటేయమని చెప్పిందా చెప్పలేదా? చెప్పమని గుండె మీద చేసుకుని హరీష్ రావును, కేటీఆర్ ఎవరి ఆదేశాలు ఇస్తారు? ప్రతి నియోజకవర్గం లోపల పోలింగ్ బూత్ కాడ ఉన్నటువంటి మీ టీఆర్ఎస్ బీఆర్ఎస్ కార్యకర్తలు భారతీయ జనతా పార్టీకి ఓటేయమని చెప్పిండ్రు. మాట్లాడడానికి కొంచెం సొయ్యి ఉండాలండి. మొన్నగా సీఎం రమేష్ గారు మాట్లాడింది ఒక వీడియోలో. సీఎం రమేష్ గారు ఆంధ్ర నుంచి ఒక నాయకుడు మాట్లాడాడు. ఏం మాట్లాడాడు? కేటీఆర్ వచ్చి మేము బీజేపీలో మా పార్టీని కలుపుతామని మాట్లాడిన మాట అయినా కదా మాట్లాడింది, నేను కాదు కదా మాట్లాడింది. పార్లమెంట్ ఎలక్షన్ సాక్ష్యం కదా, సంవత్సరం అయింది కదా. 10 సంవత్సరాల లోపల నువ్వు రాజ్యాన్ని ఎలుగబెట్టినావు, 10 సంవత్సరాల లోపల ప్రాంతాన్ని అభివృద్ధి చేసినావు, 10 సంవత్సరాలు గొప్పగా చేసినావు, నువ్వు గొప్పగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసినావు, కృష్ణా జలాలు పట్టుకొచ్చినావు, గోదావరి జలాలు పట్టుకొచ్చినావు, నిరుద్యోగ ఉద్యోగాలు ఇచ్చినావు, సంక్షేమం చేసిన టీఆర్ఎస్ బీఆర్ఎస్ 23 ఎలక్షన్స్ లోపల మేము 6 గ్యారంటీ పథకాలు గిట్ట మీరు చెప్పి అధికారంలోకి వస్తే సంవత్సరం తర్వాత ఎన్నికలు జరిగినప్పుడు నీ యొక్క అడ్రస్ ఎందుకు గల్లంతైంది అని చెప్పు ఫస్ట్ నాకు. నువ్వు ప్రతిగా ఆరోపణ ఏం ఆరోపణ చేస్తాను మీ బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ అంతా కూడా? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కానీ, మా మల్లికార్జున ఖార్గే గారి నేతృత్వంలో, రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో బట్ట పార్టీ అధికారంలోకి వచ్చిన అంశాలు ఇప్పుడు ఏం మాట్లాడతారు? మీరు 6 గ్యారంటీ పథకాలు చెప్పిండ్రు, ఒక్క పథకం కూడా చేయలే, ప్రజలను అబద్ధం ఆడిందని చెప్పి మాట్లాడుతున్నారు. మరి ప్రజలు అబద్ధం ఆడి నువ్వు గొప్పగా 10 సంవత్సరాలు రాజ్యం వెళ్ళినావు కదా, మేము 10 సంవత్సరాలు మరి 23 తర్వాత జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో బట్టి నీ అడ్రస్ ఎందుకు గల్లవుతుంది? సారు కారు 16 అన్నారు కదా, మా కేసీఆర్ బయటకు వచ్చిన బొంగ మొత్తం మొత్తం ఓట్లు డబ్బులు పడతాయి అన్నారు కదా. పార్లమెంట్లో ఎందుకు మీరు మొత్తం ప్రతి బూత్ దగ్గర మీ టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులు బీజేపీకి ఓటేయమని, కాంగ్రెస్ ఓటేయద్దని ఎందుకు నిలబడ్డారని చెప్తున్నా. ఎవరి ఆదేశంతో నిలబడ్డారు అని చెప్పి.